రాష్ట్ర ప్రభుత్వం మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు సామాజిక శ్రేయస్సు కోసం వివిధ సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, మహిళా సంఘాల సభ్యులకు అందజేస్తున్న వడ్డీ లేని రుణాలను సద్వినియోగం చేసుకోవాలని గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. గద్వాల్ మండలం గోనుపాడు గ్రామంలో ధరూరు మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద శనివారం పండుగ వాతావరణంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అందుకోబోతున్నారు. ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఈరోజు వాళ్ళ ఆశా వర్కర్లు అయితే వారికి ఒక చీర ఉంటుంది, అంగన్వాడీ టీచర్లకి అంగన్వాడీ టీచర్ గుర్తుపట్టే విధంగా వారికి ఒక చీర ఉంటుంది. మీకు కూడా మళ్ళా ఈరోజు మహిళా సంఘాలకు ఒక ప్రత్యేకమైన చీర ఉండాలనే ఉద్దేశంతోన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు చీరలు పంపడం జరిగింది. అంటే ఈ చీర కట్టుకొని మీరు బ్యాంకు లేకపోతే గతంలో ఒక పది సంవత్సరాల క్రింద గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనిషికి మతిమరుపు అనేది ఎక్కువ ఉంటుంది. నిన్న చేసినది కూడా ఈరోజు మర్చిపోతుంటాం. ఒక పది సంవత్సరాల క్రితం మీ కుటుంబాలు మీ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉండే, ఈరోజు మహిళా సంఘాలు చేరినాక ఒక ధైర్యం, ఒక మహిళా సంఘాలు చేరినామంటే ఒక ధైర్యం వచ్చింది. ఈరోజు మన పిల్ల పెళ్లి కావాలంటే బంగారు కొనుక్కుంటే ఒక ధైర్యం వచ్చింది. ఈరోజు మన పిల్లల చదువుల కొరకి చదువుకు ఫీజులు కట్టాలంటే ఒక ధైర్యం వచ్చింది. అంటే మహిళా సంఘాల చేరిన సభ్యులకి ఏదో విధంగా ఒక లోన్ తీసుకున్నాం, ఆ లోన్ కట్టుకునే స్తోమత మనం ఉంది, మనం లోన్ తీసుకుంటే ఆ లోన్ కట్టుకుని ధైర్యంగా ఒక అప్పు చేసిన అప్పు కట్టుకుంటామని ఒక ధైర్యం ఇచ్చిన సంస్థ మహిళా సంఘాల సంస్థ. ఈరోజు ఈరోజు ఎక్కడ
కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలుపుతూ, అక్క చెల్లెలందరూ కూడా ఇందిరమ్మ చీరల తరఫున శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాం.
ధరూర్ మండలం అంటే ఇక్కడ అందరినీ గౌరవించాలి. వచ్చే పెద్దలు దయచేసి అందరూ.
నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ఉద్దేశం మీరందరికీ కూడా తెలుసు. ఈరోజు మనం ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నాము. ప్రతి ఒక్క మహిళా సంఘాలు ఉన్నాయో వాళ్ళు ఎవరున్నారు అందరికీ కూడా మనం చిన్న రేషన్ కార్డు నుండి పద్దెనిమిది సంవత్సరం పైకి ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా ఈ చీరలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటి ఈ చీరలు పంపించడం అంటే, ఇందాక మాట్లాడుతున్నప్పుడు చెప్పినారు అధ్యక్షులు గారు కూడా, మీకు ఒక గుర్తింపు ఉండాలి, ఒక ఐడెంటిటీ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకం తీసుకొని వచ్చింది. ఇదే కాకుండా మహిళల కోసం ప్రభుత్వం చాలా రకాల పథకాలు తీసుకొని వచ్చినాయి. దాంట్లో ఇప్పుడు వడ్డీ లేని రుణాలు కూడా మీకు అందరికీ ఇస్తున్నాయి. ఒక సంఘాలు ఉంటే పది నుంచి పదిహేను మెంబర్స్ ఉంటున్నారు. దాంట్లో ఇరవై లక్షలు ప్రభుత్వం నుంచి లోన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం నుంచి అంటే బ్యాంక్స్ నుంచి ఇరవై లక్షలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క మహిళలు లక్ష నుంచి రెండు లక్షలు కూడా మీరు లోన్ తీసుకోవచ్చు. ఆ లోన్ ఎందుకు వస్తుంది అంటే మీరు మహిళా సంఘాలో భాగం ఉన్నారు, మహిళా సంఘాలో మెంబర్ ఉన్నారు కాబట్టినే మీకు ఆ లోన్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు మనం ఇందాక మాట్లాడినారు వడ్లు కొనుగోలు కేంద్రం, ఇక్కడ మనకి పెద్దగా ధరూర్లో పెద్దగా వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ సెంటర్కి లక్ష రెండు లక్షల కింద ఎక్కువ ఆదాయం కూడా దాని నుంచి వస్తుంది. సో అది కాకుండా ఇప్పుడు బస్సులో మీకు అందరికీ ఆల్రెడీ ఫ్రీ బస్సెస్ ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలన్నా, ఇప్పుడు గద్వాల్ పోవాలన్నా, కేటీదొడ్డి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా, ఇక్కడ నుంచి మీరు ఎక్కడ వెళ్ళి పని చేసుకో రావాలన్నా కూడా ఫ్రీ బస్ ఇస్తున్నారు. అదే కాకుండా మీ మహిళా సంఘాల నుంచినే లోన్లో మనం బస్సు ఓనర్ మీరే కావచ్చు. అంటే ఇప్పుడు ఇన్ని రోజు బస్సులో ఫ్రీగా ప్రయాణిస్తుంటే మీరు ఇప్పుడు మీరే బస్సు ఓనర్ కూడా కావచ్చు. మహిళా సంఘాల నుంచి మనకు అడిగితే ప్రభుత్వం నుంచి ముప్పై లక్షలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఆరు లక్షలు మీరు కాంట్రిబ్యూట్ చేయాలి. ఇంకా ఎక్కువ ఉంటే బ్యాంక్ లోన్ తీసుకొని దానిని రీపేమెంట్ చేసుకుంటే టీజీఎస్ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళే మీ బస్సు కూడా తీసుకుంటారు. ఇట్లాంటి చాలా పథకాలు మీకోసం చేసినారు. ఫ్రీ బస్సెస్ ఉండొచ్చు, రెండు రెండు వందల యూనిట్ కింద తక్కువ ఉంటే మీకు ఫ్రీ పవర్ ఉన్నాయి. అట్లాగే గ్యాస్ సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు ఇచ్చిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు ఇందాక మాట్లాడుతున్నప్పుడు చెప్పినారు, మన గద్వాల్ జిల్లాలోనే హైయెస్ట్ ఇక్కడనే ఇచ్చినాం.